రైట్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఊదమ్మా, ఊదమ్మా, ఊదు, ఆర్పు.
ఉందాయా?
వెరీ గుడ్, వెరీ గుడ్.
ఇంకా అటు కొట్టు,
అవి కూడా ఊదు. అందరూ చప్పట్లు కొడదాం. ఈ సమయంలో కోటేశ్వరరావు తన బర్త్డే సందర్భంగా సిద్ధపరిచినటువంటి కేకు కట్ చేస్తూ ఉండగా, అమ్మా రా రా చెయ్యి ఇంకా సత్యబాబు నువ్వు కూడా ఏమ్మా, మామయ్య గారు నువ్వే నువ్వు కూడా చేయి.
కుడి చేత్తో పట్టుకో. దశ దశవంత్ గారు లేడా?
Right, okay. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ఇటు రండి, పరిశుద్ధాత్మ నామం పేరట
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామం పేరట కోటేశ్వరరావు తన బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన కేకును
కోటేశ్వరరావు తన బర్త్డే సందర్భంగా సిద్ధపరిచిన ఈ కేకును కట్ చేసి ఉన్నాడు తండ్రి.
కట్ చేసి ఉన్నాడు తండ్రి.
Amen, amen, amen.
amen.
Happy birthday to you, happy birthday to you. కొంచెం చూడండి mummy. Happy birthday to you dear Koteswararao, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you dear Koteswararao. చప్పట్లు కొట్టున్నాం. Right, very good. అలాగే మరి సమయంలో తల్లిదండ్రులు, అలాగే కోటేశ్వరరావు గారు, కోటేశ్వరమ్మ అక్క, ఓకే.
ఒంటికి పోసుకోకాకు, ఒంటికి పోసుకో.
ఇదిగో, ఓకే ఓకే,
నీట్గా అది అమ్మా.
కొద్ది కొద్దిగా పెట్టు.
రే సత్యబాబు, పిల్లగాడు కనపట్ల, కొద్దిగా ముందుకు రమ్మను.
అడిగిపోతే ఆడదాకా పోయి
ఇట్రా ఇట్రా ఇట్రా.
ముందు కట్టు వెళ్తురుకు అమ్మ మైకి.
ఆ, ఓకే.
ముక్కలు కట్ చేయి, ముక్కలు కట్.
రైట్, ఈ సమయంలో కోటేశ్వరరావు తన బర్త్డే సందర్భంగా
బాబాయ్ నువ్వు పెట్టివా? నువ్వు పెట్టురా సత్యబాబు.
పెట్టు అబ్బాయి పెట్టు.
కేక్ కార్యక్రమం ముందుకు కొనసాగుతూ ఉంది.
అరే మీ ఇద్దరు పెట్టండి.
అందరూ కూడా చప్పట్లు కొడుతూ
లేదు, అటు తిరిగి
ఈ కార్యక్రమంను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.
ఇటు చూడరా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వీడికి చాలేరా.
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా?
యేసు.